జై గురుదేవ్, jai gurudev dutt. శరణు శరణు శరణు. సనాతన ధర్మం మళ్ళీ స్టార్ట్ అవుతాయి, యథావిధిగా అన్ని కూడా స్టార్ట్ అవుతాయి. అయితే నాకు ఇప్పుడు ప్రశ్నలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు మనకు ప్రశ్నలు వస్తూ ఉంటాయి కదా, అలా ప్రశ్నలు బాగా వస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనది ఏంది అని చెప్పేసి అంటే, మా ఇప్పుడు ఇప్పుడే వచ్చిన ప్రశ్న ఏంటంటే, మా అబ్బాయికి బుధ నక్షత్రానికి సంబంధించిన జాతకం అయ్యా, దాంట్లో వచ్చేసేసి మనము ఉత్తరేణికి బుధ గ్రహానికి సంబంధం ఉంది కదా అంటారు కదా, ఉత్తరేణి మనం ఎలా స్వీకరించాలి అని చెప్పేసి అని అడిగింది అబ్బాయి. బుధునికి, బుధస్వామికి సంబంధించిన మంత్రమైనా సరే మీరు జపం చేయవచ్చు, లేదంటే పంచాక్షరి కానీ మీ ఉపదేశ మంత్రం కానీ జపం చేస్తే ఆ జపశక్తి అనేది ఆ మూలికకు దారపోసి అప్పుడు తీయాలి. అప్పుడు మూలికకు దారపోసిన శక్తి వల్ల అది శక్తి చైతన్యం అవుతుంది. దాన్ని తీసేసి మీరు వచ్చేసేసి సరిగ్గా చెప్పాలంటే ఉత్తరేణి చాలా వరకు బాగా పనిచేస్తుంది. ఉత్తరేణి వశీకరణానికి పనిచేస్తుంది, భూత ప్రేత గ్రహపీడలు పిశాచ బాధలు తీసివేయడానికి పనిచేస్తుంది. ఉత్తరేణి మూలిక చాలా వరకు వైదికానికి కానీ తాంత్రికానికి కానీ చాలా వరకు పనిచేస్తుంది. మనం వచ్చేసేసి చాలా వరకు వచ్చేసి వశీకరణ తిలకాలలో కూడా ఉత్తరేణి వాడతారు. మనకు దాన్ని తయారు చేసే విధానం కూడా ఉన్నాయి. మీరు వేరుని వచ్చేసేసి తాయెత్తుగా కట్టుకోవచ్చు, ఉత్తరేణి వేరుని తాయెత్తుగా కట్టుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ శాస్త్రపరమంగా మనకు ఏదైతే మనకు అత్యంత ఉన్నతమైన మంత్ర గ్రంథాలు ఏమైతే చెప్తున్నాయో అందులో ఉన్న ప్రామాణికం ఏంది అని చెప్పేసి అంటే మంత్రశక్తి. మంత్రశక్తి లేకుండా మీరు ఏది చేసినా కానీ ఆ తాంత్రిక విధి విధానాలతో వచ్చిన ఏవైతే ఫలితాలు ఉన్నాయో అవి భైరవుడు స్వీకరిస్తారు, భైరవులు వచ్చేసి దాన్ని భక్షిస్తారు అనేది శాస్త్ర ప్రమాణం. అందుకోసం అని చెప్పేసి అని మీరు ప్రధానంగా వచ్చేసి మంత్రశక్తి పొందిన తర్వాత తాంత్రిక క్రియలు చేయండి. అందుకే నేను భక్తి మార్గాన్ని ఎక్కువ సూచిస్తాను. మీకు నేను చెప్పొచ్చు ఏది చేయండి, అది చేయండి, ఇట్లా చేయండి, ఫలితాలు రావచ్చు రాకపోవచ్చు. కానీ భక్తి మార్గంగా మీరు కానీ స్వయంగా మంత్రసిద్ధి పొందారా, మంత్ర అధికారం పొందారా, ఆ మంత్రదేవత యొక్క అనుమతి అనుగ్రహం పొందారా, మీ జీవితాలు ఇంకా తిరిగి ఉండదు. సృష్టిలో అత్యంత ఉన్నతమైనది భక్తి మార్గమని, ఆ భక్తి మార్గంతో భగవంతుణ్ణి ఉన్నతంగా మనం సేవించిన తర్వాత తాంత్రిక విధి విధానాలు శీఘ్రంగా ఫలితాలు ఇస్తాయి అని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక నమస్కారం స్వామి, మంత్రానికి ఉన్న ఛందస్సు, బీజం, శక్తి, కీలకం వీటి అర్థం వివరంగా చెప్పండి. వీటి గురించి నేను తప్పకుండా వివరిస్తూ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది మంచి సబ్జెక్ట్ అవుతుంది.
చంద్రశేఖర్ నమశివాయ నమశివాయ. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, భక్తి మార్గం ఉన్నతమైనది. భక్తి మార్గం ఉన్నంతసేపు మీకు తిరుగుండదు. భక్తి మార్గం అత్యంత ఉన్నతమైనది. కానీ భక్తి మార్గంలో మంత్రదేవత అనుగ్రహం పొందిన తర్వాత తాంత్రిక విధి విధానాలతోటి మీరు వచ్చేసేసి ఏ పరిహారాలు చేసుకున్నా పరిహారాలు అత్యంత శీఘ్రంగా ఫలితాలు మాత్రం ఇస్తాయి. ఇది మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు స్వయంగా నమ్ముకున్నారంటే మీకు తిరుగుండదు. అందుకని చెప్పేసి నేను ఎవరిని నమ్మొద్దు అని, స్వయం జ్యోతులుగా ఉండండి. మనకు మహానుభావులు బుద్ధ భగవానులు ఉన్నారు. బుద్ధుడు వచ్చేసేసి నలభై సంవత్సరాల సాధన చేసి, నలభై సంవత్సరాల సాధన చేసిన తర్వాత తన తనను ఉద్ధరించుకున్న తర్వాత విశ్వంలోకి మళ్ళీ మానవ జీవితంలోకి, సాధారణ జీవితంలోకి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్ధరించడానికి గురుస్థానంలో వచ్చి బుద్ధ భగవానుడు చెప్పింది ఒకటే, స్వయం జ్యోతులు అవ్వండి, ఎవ్వరి మీద ఆధారపడకుండా స్వయం జ్యోతులు అవ్వండి, మీకు ఇంకా తిరుగుండదు అని చెప్పేసి అని ఆయన ఉన్నతమైన సలహా ఇచ్చారన్నమాట. ఎందుకంటే ఒక డైలమాలో ఉండకండి. దేవత అనేది ప్రకటితం అవుతుంది అని చెప్పేసి అంటే అది నీలో నుంచే వస్తుంది అనేది బుద్ధ భగవానుడు తన మాయను జయించిన తర్వాత మనకు ఉన్నతంగా మనకు తెలియచేశాడు అన్నమాట. అందుకోసం చెప్పేసి అని నేను కూడా నేను విశ్వసించేది ఏంటి అని చెప్పేసి అంటే, ఒకరిని నమ్మి మోసపోకండి, ఒకరిని నమ్మి మోసపోకుండా స్వయం జ్యోతులు అవ్వండి, మీకు తిరుగుండదు అని చెప్పేసి అనేది నేను ప్రమాదంగా చెప్తాను. ఇక తదుపరి వీడియో అశ్విని దేవతల గురించి చెప్పండి. చేస్తాను నాయన. ఇది వచ్చేసి మనకు తదాస్తు దేవతలు కూడా వీలే అవుతారు. సంధ్యా దేవత, తర్వాత వచ్చేసి మనకు సూర్యనారాయణ స్వామి అశ్వరూపకంగా ఉన్నప్పుడు వీళ్ళు పుట్టారు. వీళ్ళకు విశేషంగా దేవతలకు వచ్చేసి వీళ్ళే మన వైద్యులు కూడా, దేవ వైద్యులు కూడా వీళ్ళు. వీళ్ళ గురించి కానీ ధన్వంతరి స్వామి గురించి కానీ మీరు ప్రామాణికంగా వచ్చేసేసి మన ఆయుర్వేద విధి విధానాలు అత్యంత ఉన్నతంగా మనకు అందించిన మహానుభావుల గురించి అడుగుతున్నారు మీరు. వీళ్ళు పూర్తి కూడా సత్యప్రకాశము, సత్యప్రకాశం నుంచి ఉత్పన్నమైన వాళ్ళు వీళ్ళు. వీళ్ళ గురించి నేను తప్పకుండా ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven nine eight nine zero six double zero seven eight. ఇది నా వాట్సాప్ నెంబర్ నాయన, seven nine eight nine zero six double zero seven eight. ఇది వచ్చేసి నే మనది మఠం వచ్చేసేసి సుండిపెంటలో ఉంటుంది, శ్రీశైలం దగ్గర సుండిపెంటలో ఉంటుంది. ధర్మబద్ధమైన ఏదైనా కోరిక ఉంటే దానికి మాత్రమే సహాయం చేస్తాను. మీరు ఏదైనా సహాయం కావాలి అంటే ప్రధానంగా నేను మంత్ర విధి విధానం చెప్తాను, మీరే చేసుకోండి అని చెప్పేసి అని మాత్రం ముందుగా చెప్తాను. నాకు అవ్వట్లేదు అని చెప్పేసి అన్నప్పుడు మాత్రమే నేను సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మాత్రం నీకు మొదటి ఆప్షన్ మాత్రం నీకే రావచ్చు, లేదంటే వాట్సాప్లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫోన్లు చేయొద్దు, దయచేసి వాట్సాప్ చేయండి, మీకు నేను పలికే ప్రయత్నం చేస్తాను.
ఎవరైనా ఇంకేమైనా ప్రశ్నలు అడగాలి అంటే అడగవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం హైదరాబాద్లో వచ్చేసి బయటికి వెళ్తున్నాను, అందుకోసం చెప్పేసి అని కాసేపు మాట్లాడదాం సజ్జన సాంగత్యంలో. చాలా రోజులు అవుతుంది కదా వీడియో చేయక అని చెప్పేసి అని రావడం జరిగింది. గురుగారు గురువులు ప్రసాదించిన దేవత అనుగ్రహం ఇంటి ఇలవేల్పు దేవత లేదా సంతోషించ సపరచాలి. వీరి అనుగ్రహం సులభంగా ఎలా పొందాలి? మంచి ప్రశ్న నాయన. ఎవరు అడిగింది? ఎవరో ఉమేష్ అంట, నాగారము ఉమేష్. దేవతలు అనుగ్రహం పొందడానికి సత్యప్రకాశంనైనా అత్యంత ఉన్నతమైన విశ్వాసం. భగవంతుడు భావపూజకు తొందరగా మేల్కొంటారు. నీ యద్భావం తద్భవతి అనేది. మనం చేసే పూజలకు భగవంతుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అని సంపూర్ణంగా నమ్మండి, తక్షణం మీ జీవితం మారిపోతుంది. మీరు ఎవరైనా సరే భగవంతుని మీరు ఎలా నమ్మారు అనే దాన్ని బట్టేసే మీ ఫలితాలు ఉంటాయి. మీరు భగవంతుని విశ్వసించండి, పూర్తి విశ్వాసంతో విశ్వసించండి, మీ జీవితంలో ఇంకా మీకు తిరిగి ఉండదు. జాబ్ గురించి ఫ్యామిలీ ఇష్యూ ఏమైనా సొల్యూషన్ చేస్తారా? చేస్తాను. మీకు ధర్మబద్ధమైనది ఏదైనా కోరిక ఉంటే సహాయం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే సహాయం చేస్తాను. ఒకటే, మీకు జాబ్ రావాలి అని చెప్పేసి అంటే శ్రీమన్నారాయణ మంత్రం చేయవచ్చు. అందరికీ పదవులు ఇచ్చిన ఆయన మహానుభావులు ఈశ్వరుడు, ఆయన మంత్రం చేయొచ్చు. మనం ఖగోళంలో ఉన్నాం, సూర్య కుటుంబంలో ఉన్నాం, సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయొచ్చు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆమె నమ్ముకుంటే తిరుగులేదు. నువ్వు అమ్మవారి సాధన చేయొచ్చు. నువ్వు ఏదైనా ఒక సాధన చెయ్యి, మోక్షదేవత సాధన నీకు తిరుగుండదు. లేదు నేను సాధన చేయలేను అని చెప్పేసి అంటే మాత్రం అప్పుడు మాత్రం ఎవరైనా ఆశ్రయించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరే మిమ్మల్ని మీరు ఆ ఏదైనా ఒక వ్యాధి ఉందంటే వ్యాధికి మందు వేసుకునేటట్టు మీరే స్వయం జ్యోతులు అవ్వండి. నేను ఇదే ప్రధానంగా నమ్ముతాను. మీరు మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికి చేయండి. ఇదేదో బాబా అని చెప్పేసి అంటే ఏదో ఊరుకో చేయాలనే కాదు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడ ఈ సనాతన ధర్మంలో ఉన్న విశేషత ఏంది అని చెప్పేసి అంటే, మంత్రసాధన చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి షట్కర్మలు చేయాలని చెప్పేసి రూల్ లేదు ఇక్కడ. మీరు ఆ మాయలో నుంచి ఫస్ట్ బయటికి రావాలి. దీని గురించి నేను త్వరలోనే ఒక వీడియో కూడా చేస్తాను. ఈ మాయ నుంచి బయటికి రండి. ఆ మాయ నుంచి మీరు ఉన్నతంగా బయటికి ఎంత శీఘ్రంగా వస్తే అంత త్వరగా మీకు ఉంటుంది. మళ్ళీ ఉపదేశాలు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది స్వామి? దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి యొక్క నంబ మంత్రం ఇది. ఇది వచ్చేసి పదకొండు వందలు ప్రతిరోజు చేయండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః. గణపతి స్వామి మంత్రం వచ్చేసి ఇది కూడా ప్రతిరోజు పదివేలు చేయండి. ఇట్లా సాధన చేసి ఆరు మీరు మూడు గంటల సేపు మూడు గంటల సేపు కూర్చొని లేవకుండా చేసే ఆసన సిద్ధి పొంది రండి. తప్పకుండా ఏదైనా ఒక మంత్రం మీకు ఇస్తాను.
రుణబాధలు పోవాలంటే ఎలాంటి పూజలు చేయాలి? భైరవ స్వామి పూజ చేయొచ్చు, విధి విధానాలంగా దాన ధర్మాలు చేసినా కానీ తొందరగా పుణ్యం పెరుగుతుంది. రుణాలు బంధాల కోసం అని చెప్పేసి అని మనకు వచ్చేసి, నేను ఇప్పుడు మఠంలో లేను, మఠంలో ఉంటే నేను ఈ రోజు కూడా నేను ఏదైనా ఒక రుణం గురించి చెప్పేవని. దాదాపు నేను ఒక ఏడు రకాల రుణాల గురించి చెప్పాను. పితృ రుణమని, మాతృ రుణమని, తర్వాత నాకు ఆ భార్య రుణమని, తర్వాత వచ్చేసి కూతురు చెల్లెలు రుణమని, అక్క రుణమని, తర్వాత మనకు సంబంధం లేకుండా ఎవరో ఉంటారు వాళ్ళ రుణమని, ఇట్లా ఇట్లాంటి రుణాలు పది రకాల రుణాలు ఉన్నాయి. ఆ రుణాలు ఉన్నప్పుడు మాత్రమే మనకు అప్పులు తీరవు. అప్పులు తీరాలంటే మనకు రుణముక్తేశ్వరులు ఈశ్వరులు ఏదైనా ఒక మంత్రం చేయాలి మీరు. ఆ అన్న హైదరాబాద్ వచ్చారా? నేను ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నాను. చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులు చూసుకుంటున్నాను, ఉంటాను. ఇంకొక రెండు మూడు రోజులు దాదాపు వచ్చేసేసి పదకొండు పదకొండు తారీఖు పన్నెండు తారీఖు వరకల్లా ఉంటాను, నేను హైదరాబాద్లో ఉంటాను. శివాయ గురువే నమః. Say hi అందరికీ. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రతిరోజు కూడా శాస్త్ర ప్రామాణికంగా వైదిక విధి విధానాలతోటి అనుష్ఠానాలు కానీ యోగ ఆసన క్రమశిక్షణాబద్ధంగా సమయపాలన జీవితాన్ని అలవాటు చేసుకోండి. మీకు జీవితంలో ఇంకా తిరుగుండదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని మనం ఎంత మలుచుకుంటే అంత ఉన్నతంగా మనం ఎదుగుతాం. మనల్ని మనం మలుచుకోకపోతే ఎప్పుడు కూడా వృధా ప్రయాసనే. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మార్చుకోవడానికి ప్రయత్నపూర్వకంగా మొదలు పెడతారో, జీవిత లక్ష్యాలు ఎప్పుడైతే మార్చుకుంటారో అప్పుడే మీ జీవితం మారుతుంది. ఎంతసేపటికున్నా నేను ఒక మోటివేట్ మోటోలాగా నేను పది నిమిషాలు మాట్లాడగలుగుతానేమో కానీ మిమ్మల్ని మీరు నమ్ముకున్నప్పుడు మాత్రమే స్వయంగా ఉద్ధరించబడతారు. భగవంతుడు సహాయం చేస్తాడు, ఏదో రూపకంగా తప్పకుండా సహాయం చేస్తాడు. కూర్మయంత్రం గురించి చెప్పండి, రేటు చెప్పండి. కూర్మయంత్రం ఇంకా నేను తయారు చేయలేదు, ఇది మంచి ఆలోచనే. ఒకవేళ ఒకవేళ వీలైతే ఈ రెండు మూడు రోజుల్లో కూడా కూర్మయంత్రానికి సంబంధించిన వస్తువులు సేకరించడానికి కూడా ప్రయత్నం చేస్తాం, మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గురూజీ రాత్రిపూట లైవ్ రావడం లేదు ఎందుకు స్వామి? ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాను, అందుకోసం చెప్పేసి అని ఇంకా తమ్ముడు పెళ్లి అని అదని ఇదని చిన్న చిన్న పనులు ఉండడం వల్ల వచ్చేసి సజ్జన సాంగత్యానికి టైం ఇవ్వలేకపోయాను. త్వరలోనే చేస్తాను. జిన్ సాధన ఎన్ని రోజులు పూర్తవుతుంది? ఇది నాకు తెలిసిన ఆయన గంటాల బాబా అని చెప్పేసి అని నాకు వచ్చేసి జిన్ సాధన మూడు రోజుల్లో సిద్ధి పొందిన ఆయనను కూడా కలిశాను నేను. నేను జిన్ సాధనకు వచ్చేసి లక్ష్మణ్ అని చెప్పేసి అని, లక్ష్మణ్ గురూజీ అని చెప్పేసి అని నాకు ఆయన పేనుగురు రాసిచ్చిండు. ఆయన రాజస్థాన్, ఆయన నాకు ఉజ్జయిని శ్మశానంలో కలిసిండు. ఆయన ఆయన ఆరు నెలల్లో సిద్ధి పొందిండు ఆయన జిన్ సాధన. అంటే మూడు రోజుల్లో సిద్ధి పొందిన వాళ్ళని కలిశాను, ఆరు నెలల్లో సిద్ధి పొందాను కలిశాను నేను జిన్ సాధన. వాళ్ళు ఇద్దరు కూడా మా గట్టిగా వాళ్ళే అనమాట. ఈ లక్ష్మణ్ గురూజీ అన్నట్టు ఆయన అయితే మామూలు కూడా కాదు.
ఎంతో మంది పీఠాధిపతులకు నిధులు కూడా కొద్ది గొప్ప ఎలా చేయాలి ఏంటనేది కొన్ని మర్మమైన విషయాలు కూడా చెప్పిన విషయాలు నా ముందర మాట్లాడిన ఆయన పెద్ద పెద్ద పీఠాధిపతులతోటి నేను నేను నమ్మిస్తా గురువు అని చెప్పేసి అని. అంటే నేను నేను అట్లాంటిది ఏం లేదు నాయన అని చెప్పేసి అన్నది మేము సజ్జన సంగతిలో కాసేపు మాట్లాడుకున్నాం. సరే, ఆయన వచ్చేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది, అదే వేరే విషయం. జిన్ సాధన మాత్రం సాధించాలి అని చెప్పేసి అంటే మూడు రోజులు వస్తుంది, ఆరు నెలలు వస్తుంది, కానీ ఎలా పడితే అట్లా చేయొద్దు. జిన్ అంత ఈజీ కాదు. ముసలి దయ్యాలు అంటారు మన దీంట్లో. ఎనిమిది వందల సంవత్సరాల వయసు ఉంటుంది వీటికి. ఈ సాధనలో ఎవరన్నా ఆటంకాలు వచ్చేసి శరీరం వదిలేస్తే వెయ్యేళ్ళు వీలు తప్పకుండా వీలు కూడా అదే జిన్ను కావాల్సిందే. జీవితం చాలా పాడవుతుంది. అందుకోసం చెప్పేసి మోక్ష దేవత సాధన చేయకుండా ఇలాంటివి చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డట్టు నేను చరిత్ర చూడలేదు. ఈ గంటల బాబా కూడా ఏడు సంవత్సరాలు కళ్ళు పోయినాయి. ఇష్టం ఉన్నట్టు ఏదంటే అది చేసేసి తర్వాత వచ్చి ఓ మహానుభావుడు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టేసి ఆపరేషన్ చేయించింది. నేను శనీశ్వర మందిరం దగ్గర వచ్చేసి పండరీపురానికి కొంచెం దగ్గరలోనే ఏదో ఉంటుంది శనీశ్వర మందిరం, అక్కడ వచ్చేసి ఏడు సంవత్సరాలు భిక్షాటన చేస్తూ బతికిండి నా. అంత ప్రమాదకరంగా ఉంటాయి మంత్రాలు. అందుకోసం చెప్తాను, మోక్ష మంత్రాల దేవత అనుగ్రహం లేకుండా ఏది పడితే అది చేయకండి, జీవితం పాడు చేసుకోకండి అని. గురువు ఉంటే కాపాడతారు, కానీ మిమ్మల్ని నమ్మాలి కదా ఆయన. ఆయన నమ్మాలి, మీకు ఆ సమయానికి ఆయన పేరు గుర్తు రావాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు కర్ణుడు స్వామి ఉన్నాడు, కర్ణునికి వచ్చేసి ఉంది శక్తి అస్త్రం ఉంది. అర్జున స్వామి మీద ఆ మంత్ర ప్రభావంతో ఉన్న అస్త్రాన్ని ప్రయోగిస్తే ఆయన శరీరం పడిపోతుంది. కానీ సమయానికి అది గుర్తు రాలేదు. కారణం ఏంటి అంటే ధర్మ ధర్మాల వల్ల స్ఫురణ. విద్య అనేది సరస్వతి దేవత అనే స్ఫురణ సత్యప్రకాశానికి తొందరగా ఫలితాలు ఇస్తుంది అనమాట. లోహం తయారీ విధానంలో వజ్ర సంఘటం అదే అండి. ఆహా, ఓడు లోహ తయారీతో వజ్ర అబ్ అబ్తే అంట వజ్ర సంకటం. నీకు ఏదైనా సరే లోహాలతో ఏదైనా సరే పుటం పెట్టినప్పుడు కట్లు అంటారు ఇవి. మనకు వచ్చేసి వెండి కట్టు అని, బంగారం కట్టు అని, వజ్ర కట్టు అని చెప్పేసి అని కట్టు అంటారు. ఇది ఇది సిద్ధించిందని చెప్పేసి అంటే పరిపక్వత వేరేలాగా ఉంటుంది. ఇది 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 మాత్రం సిద్ధించిన వాళ్ళు చాలా తక్కువ. ఇది సిద్ధించిందంటే ఇంకా వాళ్ళకి తిరుగుండదు. ఎట్లా అని చెప్పేసి అంటే రసవాదము మనకు రెండు రకాలుగా ఉంటుంది. ఆయుర్వేద పరంగా ఉంటుంది, లేదంటే మనకి ఇట్లా వస్తువులు తయారు చేయడం, లోహాలు తయారు చేయడం కూడా ఉంటుంది. మనకు కొన్ని కొన్ని మూలికలతోటి మనం పుటాలు పెట్టడము, వాటిని శుద్ధి చేయడము రకరకాలుగా ఉంటుంది. ప్రాసెస్ అంతా ఈజీ కాదు ఇది. ఎప్పుడైతే ఆ పాదరసం వచ్చేసి నీరు గుంజింది అని చెప్పేసి అంటే ఇంకా అది వెండి అవుతుంది అని చెప్పేసి అని, బంగారం అవుతుంది అని చెప్పేసి అని వాటిని ఉన్న మూలికలతోటి వాటిని చేసిన శుద్ధీకరణతోటి అది ప్రాసెస్ అవుతుంటుంది.
నాకు తెలిసినంత వరకు అయితే రసాన్ని గడ్డ కట్టించినోడు రాజాలు వెళ్తాడు, రసాన్ని గడ్డ కట్టించినోడు రాజాలు వెళ్తాడు. ఇంత ఉన్నతమైనది ఉన్నాము, మాకు తెలియజేయండి. నేను తాంత్రిక విద్యలు తెలుసుకోవాలనుకుంటున్నాను, నేర్చుకోవచ్చా? నేను తాంత్రిక విద్యలు నేర్చుకోవాలనుకుంటున్నాను, తెలుసుకో నేర్చుకోవచ్చా? నేర్చుకోండి, నేర్చుకోవాలి అనుకున్నప్పుడు నేర్చుకోండి. ధర్మానికి మాత్రమే వాడుకోండి. మీరు ధర్మం పాటిస్తే తర్వాత కూడా వంశం కూడా బాగుంటుంది. మీ ఉద్దేశంలో తాంత్రికం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోండి. తాంత్రికం అనేది ఒక జ్ఞానదీపం. ఈ దీప దీపంతో నువ్వేంది ఇల్లు అంటే ఇస్తావా, లేకపోతే నీ జీవితానికి వెలుగును తీసుకుంటావా అనేది నీ ఇష్టం. ఇప్పుడు మనకు వచ్చేసి మహానుభావులు గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. ఉదాహరణకు చాణక్యుల వారు ఉన్నారు. అతి గర్వేన రావణుడు అంతరించిపోయిండు అని చెప్పేసి ఉంది. అతి అహంకారం, గర్వం వల్ల నాకు ఇంకా తిరుగులేదని చెప్పేసి అని అనడం వల్లనే అత్యంత ఉన్నతమైన పండితోత్తముడు, జ్ఞాని, సంపూర్ణమైన మంత్రసిద్ధుడు, రకరకాలుగా తంత్రాలు సొంతంగా క్రియేట్ చేసేసి అత్యంత ఉన్నతంగా చేసి నవగ్రహాలను కూడా బంధించేసి తన రాజ్యంలో సేవకులుగా ఉంచుకున్న రావణ బ్రహ్మ అతి గర్వం వల్లనే, అహంకారం వల్లనే పాడైపోయింది అని చెప్పేసి అనే చాణక్య నీతి. ఈడ నీకు జ్ఞానం అనేది ఎంత ఉన్నా కానీ అది ధర్మానికా అధర్మానికా అని పరిపక్వత ఏంది అనేది తర్వాతనే నీ జీవితం అనేది నిలదీస్తుంది, నీ జీవితాన్ని ఉద్ధరిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. ఇది నా మాట కాదు, చాణక్యుల వారి మాట. అత్యంత ఉన్నతంగా ఏదున్నా సరే అది సమాజానికి బాగా ఆ బాగా ఎట్లా చెప్పేసి అంటే సమాజానికి నీకు మంచి చేయడానికి అది అవసరపడాలి, అది ఋషి అవుతారనమాట. ఇప్పుడు మనకు మహానుభావులు అందరూ ఋషులు కూడా ఉన్నారు. ఏంది అంటే వాళ్ళు మన ఉద్ధరణ కోసం వాళ్ళు దర్శించినవి, వాళ్ళు వాళ్ళు యోగించినవి అన్నీ కూడా విద్యలు కావచ్చు, మనకు ఉదార బుద్ధితోటి మనకు వాళ్ళు ఇచ్చారు. అందుకే వాళ్ళకి పేటెంట్స్ లేవు. పేటెంట్స్ లేకపోవడానికి కూడా కారణం అదే. గురుదేవ నమస్కారము. అనుభవాలు వస్తే ఏమిటి, రాకపోతే ఏమిటి, సాధనలో ఉన్నాము, మాకు తెలియజేయండి గురుదేవ. అనుభవాలు అనేటివి ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. జీవితంలో మీకు జరిగే మార్పులు పెద్ద అనుభవాలు, అవి మీ జీవితంలో జరుగుతున్నాయి గనక ఆ జీవితంలో జరిగేటివి. ఇప్పుడు ఉదాహరణకు మీరు మంత్ర సాధన మొదలు పెట్టడానికి మీ మానసిక పరిపక్వత కావచ్చు, మీ జీవితంలో లక్ష్యాలు కావచ్చు, మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎలా వెళ్ళాలి, నేను ఏ పని చేయాలి, నా పని ఏ పని వచ్చేసి పట్టుకుంటే బంగారం అవుతుంది, ఇలాంటి మానసిక పరిపక్వత వచ్చేసి మీ జీవితాలు మీరు మార్చుకుంటే అది ఇంకా మీకు తిరుగుండదు. అనుభవాలు అని చెప్పేసి అంటే ఏదో శబ్దాలు రావడము, ఏదో గిన్నెలు కింద పడడము, ఏదో మీకు నడుములు ఏదో అనిపించడము, ఏదో పక్కన ఉన్నట్టు అనిపించడం, ఇది చిన్నవి. ఈ సాధనలో మొదట్లో అనిపిస్తాయి, తర్వాత ఉండదు. ఇది చిన్నగా చెప్పాలి అంటే కొత్తకు వింత పాతకు రోత. ప్రతిరోజు అలాంటివే కనిపిస్తే ఇంకా తర్వాత ఉండదు. హైదరాబాద్లో మిమ్మల్ని కలవచ్చా? వాట్సాప్ చేయండి. ఒకవేళ కలవాల్సిన ఏదైనా పెద్ద సమస్య అయితే కలుద్దాం, లేకపోతే అవసరం లేదు.
ఈ ఆత్మల సాధన అంటే ఏమిటి? ఈ ఆత్మల మన లోపల మమాత్మ సర్వభూతాత్మ, సృష్టిలో ప్రతి ఒక్క జీవి కూడా ఆత్మ ఉంది. ఆత్మ అనేది మీకు నిజంగా చెప్పాలి అంటే ఆత్మ అంటే ఏదో ప్రేతాత్మని, భూతమని, ప్రేతమని, దయ్యమని, పిశాచని ఈ మాయలో ఉన్నారు. ఏదైతే ఆత్మ తీరని కోరికలతో ఉందో, శపించబడి ఉందో, పాపాలతో ఉందో, అది ఏ లోకాలతో ఉందో దానికి ఆ పేరు వస్తుంది. అంతే తప్ప ఈశ్వర చైతన్యమే మమాత్మ సర్వభూతాత్మ. మనకు జీవాత్మ పరమాత్మ, పరమాత్మ కూడా ఆత్మనే, జీవాత్మ కూడా ఆత్మనే. ఈ జీవాత్మ అన్నదానికి పరమాత్మ అన్నదానికి మనకు చాలా అంటే చాలా సూక్ష్మమైన మార్పులు కొన్ని కొన్ని ఉన్నాయి, అది గ్రహించాలి. ఇది ప్రధానమైంది. స్వామి రుణ బాధలు ఎక్కువ ఉన్నాయి, ఏం చేయాలి? ధర్మం వల్ల రుణానుబంధాలు వీడుతాయి. రుణానుబంధాలు కేవలము పితృరుణమని, ఋషి రుణమని, దేవ రుణమని, మనం చేసుకున్న పాపము పుణ్యము, మన జీవితంలో మన జీవితంలో తీసుకునే నిర్ణయాలు, ఇవన్నీ కూడా దీనికి వచ్చేసి ప్రామాణికంగా నిలబడతాయి. మీరు ఆ రుణాలు తీసుకున్నావు సరే, ఆత్మను చూపించు, ప్రూఫ్ ఏంటి? నీ లోపల కూడా ఉన్నది మమాత్మ సర్వభూతాత్మ మిత్రమా. ఇదే ఇదే కోడిగుడ్డు ప్రశ్న అన్నమాట. ఇది పుట్టిన తర్వాత కూడా కోడిగుడ్డుకు జీవం లేదు, కానీ పొదిగితే తర్వాత దాని నుంచి పిల్ల వస్తుంది, దాంట్లో ఆత్మ ఉందా లేదా? అంటే నీకు దయ్యం ఆత్మ కని రావాలనా? దా సరే అయితే నా తానికి రా, నీకు నేను చూపిస్తా, కానీ నువ్వు సచ్చినా బతికినా నాకు సంబంధం లేదు, నీకే మంచి చేయాలంటే రెండు లక్షలు తీసుకుంటా, అది కూడా ముందే చెప్తున్నా. లేకపోతే నువ్వు నేను చెప్పినట్టు శ్మశానానికి అర్ధనగ్నంగా పైన ఏం వేసుకోకు, కాళ్ళకు పసుపు పెట్టుకో, ముఖానికి పసుపు పెట్టుకో, చేతులకు పసుపు పెట్టుకో, శ్మశానానికి పోయి ఇక్కడ ఏదున్నా కానీ అది నా ఎంక రావాలి అని చెప్పేసి అని సంకల్పం చెప్పి కాసేపు కూర్చొని రా. నలభై రోజులు ప్రశాంతంగా బతుకు, తర్వాత నీకేం ప్రాబ్లం లేదని చెప్పేసి అని చెప్తాను. నో ప్రాబ్లం అంట. రా, నేను చెప్తున్నా కదా, పో శ్మశానానికి అర్ధనగ్నంగా బట్టలు ఏమి లేకుండా పైన కింద వేసుకో, పో, పసుపు నిండా పెట్టుకో, ఈడ ఏందుంటే అది నా ఎంక రావాలి అని చెప్పేసి అని చెప్పిరా. కానీ నీకేమైనా అయ్యిందా, నిన్ను మంచి చేయడానికి మాత్రం నేను రెండు లక్షల రూపాయలు తీసుకుంటాను, నేను బహిరంగంగా చెప్తున్నా. ఇట్లా వాళ్ళు రా పిల్లగా, ఇట్లా తిప్పారు, మర్చిపోయినా సారీ.
అత్తపూర్ అంటే ఇట్లే పోయేది
ప్రేతానికి పిశాచానికి తేడా ఏమిటి గురుదేవా? ప్రేతం అని చెప్పేసి అనేది ఏమో శరీరం వదిలేసిన తర్వాత మొదటి సంవత్సరంలో ఉంటుంది ప్రేత జీవి, ప్రేత శరీరం అంటారు అనమాట. ఇప్పుడు ఉదాహరణగా చెప్పాలని చెప్పేసి అంటే మనకు గరుడ పురాణం ప్రామాణికంగా ఇట్లా పోతే పోవచ్చు, నాకైతే సరిగ్గా గల్లీలు గుర్తులేదు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉంటాయి.
ఈ రంగ రోడ్ కొత్తపూర్ అత్తపూర్ లేదు లేదు లేదు
కానీ ఈ చిన్న గల్లీల కన్నా పెద్ద నుంచి యూటర్నే బెటర్.
ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, గరుడ పురాణం ప్రామాణికంగా మనం తీసుకుంటే ప్రేతం అనేది మనకు ప్రేత శరీరం ఏర్పడుతుంది. దీన్నే వచ్చేసేసి మనకు తర్వాత నర ఇది స్వర్గానికి పోవాలన్నా నరకానికి పోవాలన్నా కానీ ఇదే శరీరం పోతుంది అని చెప్పేసి అని ప్రామాణికం. అందుకే చచ్చిపోయిన తన ఏడవద్దు అనేది శాస్త్ర ప్రమాణం ఉంది మనకి. అయితే ఇది నలభై ఒక రోజు ఉంటుంది. నలభై ఒక రోజు తర్వాత వచ్చేసి వీటి వీటి విధి విధానాల వల్ల ఇది మార్పు చెందుతూ ఉంటుంది. ప్రేత లోకం కూడా ఉంది, ప్రేత లోకం కూడా ఉంది. భూత, ప్రేత, పిశాచ, యక్ష, రాక్షస, దానవ, ఇవి ఆరు కూడా రాక్షస యోనిలు. తర్వాత పిశాచ అనేది ఇదే ప్రేతం వచ్చేసి ఎక్కువగా పాపాలతోటి ఉండి శపించబడితే ఇది పదహారు వందల సంవత్సరాలు పిశాచ రూపకంగా ఉంటుంది. జన్మతః అతీంద్రియ శక్తులతోటి శక్తి దేవతలుగా ఉన్నవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు కర్ణ పిశాచి అంటున్నాం మనం, అస్థి పిశాచిని అని చెప్పేసి అని గణపతి స్వామిని అంటున్నాం మనం. అంటే వీళ్ళు పిశాచ దేవతల లోకాలు కూడా ఉన్నాయి. దేవతల.